పెట్టేసి ఈడబ్ల్యూఎస్లో 5% ఈ ఉద్యోగాల్లో, తర్వాత అదేది ఏపీపీఎస్సి అది ఉంది కదా, వాటిట్లో కూడా పెట్టేసేసి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు వీటన్నిటిలో పెట్టేసేసి ఒక ఏడాది, 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ఇట్లాగా చేసేసి ఈలోపు ఛాలెంజ్లు ఖచ్చితంగా జరుగుతాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎవరో కోర్టుకి వెళ్తారు, పై కోర్టుకి.
అంటే సార్ ఇక్కడ డౌట్, ఈడబ్ల్యూఎస్లో 5% రిజర్వేషన్ అంటే అది బీసీలకి ఏం అభ్యంతరం ఉండదా? లాస్ట్ టైం వీళ్ళు అప్పుడు డిమాండ్ ఏంటి, కాపులను బీసీలో చేర్చాలి అనేది డిమాండ్. అంటే ఈడబ్ల్యూఎస్ అంటే ఓన్లీ ఓసీలు మాత్రమే నష్టపోతారా? అలాంటిది ఏమైనా జరిగితే బీసీలకు సంబంధం ఏమి ఉండదా?
అంతే కదా. గతంలో డిమాండ్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ లేదు అప్పుడు, రిజర్వేషన్ ఇస్తామంటే
లేదు. అవును. అంటే ఇప్పుడు ఈ పెట్టినప్పుడు అదే ఇప్పుడు బీసీఈ ముస్లింకి ఈ పెట్టినప్పుడు అది బీసీలో చేర్చారు కాబట్టి అది వేరు, ఇది వేరా, లేదంటే అది సేమ్ ఇలాగే
అంటే వాళ్ళు గొడవ పడిన కారణం ఏంటంటే అప్పట్లో వాస్తవంగా ఆ 4% కూడా మా బీసీలకు ఇవ్వాలి రాజశేఖర రెడ్డి, కానీ బీసీ కోటాలు వాళ్ళకి ఇవ్వడం వల్ల బీసీలో నష్టపోయాము ముస్లింలకు ఇవ్వడం వల్ల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫైనల్గా ఇప్పుడు ఇది కూడా రేపు పొద్దున ఏమవుతుంది, మీరు రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ బీసీఎఫ్ అని పెట్టారనుకోండి, ఆ వార బీసీలకు తగ్గుతుంది కదా, కాబట్టి నువ్వు పెట్టడానికి వీలు లేదని కృష్ణయ్య దగ్గర నుంచి వీళ్ళందరూ గొడవ చేసింది.
ఆ, ఉమ్, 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 అవును.
నేను అంతకంటే ఎక్కువ ఇస్తానంటే సుప్రీంకోర్టు పని చూసుకోమని చెప్పింది.
ఉమ్,
దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్స్ట్రా 50 దాటితే కనుక కొట్టేస్తుంది అది సుప్రీంకోర్టు, కాదని కొట్టేసింది.
అంటే సాధ్యం కాదు కదా. అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి అవి చెప్తే నాటకమే, ప్రజల్ని మోసం చేయడమే తాత్కాలికంగా.
అంతే అంతే.
ఇప్పుడు మొన్న కూడా ఏదో 14% 15% ఎక్స్ట్రా బీసీలకు ఇస్తామని చెప్తున్నారు స్థానిక సంస్థలు అయ్యేటట్లు.
ఉమ్.